నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? గోధుమ రవ్వ అయితే కాదండి, నేనైతే ఇక్కడ జొన్న రవ్వతో చేసుకుంటున్నాను. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఇదైతే మనకి. నేనైతే ఇక్కడ టిఫిన్గా చేసుకున్నాను. మీరు సాయంత్రం పూట డిన్నర్గా అయినా సరే ఇలా వెజిటబుల్స్ వేసి ఉడికించుకొని తినొచ్చు, లేదా ఇందులోకి పెరుగైనా కూడా సూపర్ కాంబినేషన్. మరి మధ్య మధ్యలో పల్లీలు తగులుతూ, అలాగే గ్రీన్ పీస్ కానివ్వండి, క్యారెట్ ముక్కలు, ఇవి అన్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా మంచి డైట్ అన్నమాట ఇది. మరి జొన్న రొట్టె తినేవాళ్ళు ఎవరైనా సరే జొన్న రొట్టె తొందరగా చేసుకోవడం రాదు అనుకుంటే ఇలా రవ్వతో చేసుకోండి ఉప్మాగా. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ జొన్న రవ్వతో upma అండి. జొన్న రవ్వ అంటే తెల్ల జొన్నలతో చక్కగా మిల్లు పట్టించుకున్నాం మేము. చూడండి, ఇలా మనకి గోధుమ రవ్వ కన్నా కూడా పెద్దగానే ఉంది. ఈ రవ్వ అయితే ఒక కప్పు తీసుకున్నాను. దీంట్లోకైతే నేను ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయ, అలాగే చిన్న బంగాళదుంప, టమాటో చిన్న సైజుది ఒకటి, క్యారెట్ చిన్నది, అలాగే కొంచెం నిమ్మకాయ, కొద్దిగా కొత్తిమీర. తాలింపులోకి పల్లీలు, అలాగే తాలింపు గింజలు కూడా తీసుకుంటున్నాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. తాలింపు పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. నేనైతే తాలింపు కోసం ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ తీసుకున్న రవ్వ క్వాంటిటీకి అయితే 3 టేబుల్ స్పూన్స్ అయితే పడుతుంది. ఉప్మాలోకి కొంచెం ఆయిల్ ఉంటేనే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే పల్లీలు కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగా పచ్చిశనగపప్పు కూడా ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఏ upma అయినా కూడా అల్లం కామన్ కాబట్టి అల్లం తురుము కొద్దిగా వేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిశనగపప్పు అంతా చక్కగా కలర్ మారేటప్పుడే అల్లం కూడా వేసుకొని వేయించుకోవాలి. అల్లం అంతా కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు ఇవి కూడా ఇందులోకి వేసేస్తున్నాను. చూడండి, చక్కగా పచ్చిశనగపప్పు అయితే కలర్ మారిపోయింది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, 2 నిమిషాల తర్వాత ఉల్లిపాయలు అయితే నీరంతా లాగేసింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ వేస్తున్నాను. ఇందులోకి నేను తీసుకున్న వెజిటబుల్ అయితే బంగాళదుంప, క్యారెట్, టమాటో, అలాగే పచ్చి బఠానీ, ఇవి 4 కూడా ఇందులోకి వేసేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసి ఉంచుతున్నానండి.
మూత పెట్టేసి ఉంచుతున్నాను. 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇక్కడ వెజిటబుల్స్ అయితే కొంచెంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి నేను వాటర్ వేసుకుంటున్నాను. నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో ఆ కప్పుతో 2.5 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని బాగా మరిగించుకుంటున్నాను. వాటర్ మరిగేటప్పుడే ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసేసి 3 నుంచి 3 నిమిషాల పాటన్నా ఉంచితే చక్కగా వాటర్ మరిగిపోతుంది. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, చక్కగా రవ్వ వాటర్ అంతా మనకి రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడే రవ్వ వేసేసుకుంటున్నాను ఇందులోకి. మొత్తం రవ్వ అంతానే వేసుకోకుండా కొంచెంగా వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇంకొంచెం రవ్వ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసేసి ఉంచాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది ఇక్కడ మనకి గోధుమ రవ్వ లాగానే. మూత పెట్టబోయే ముందు కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను మూత తీస్తున్నాను చూడండి, చక్కగా నీరంతా పోయింది. చూసారు కదా. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం ఆరే లోపల గట్టి పడిపోతుంది. దీంట్లోకి పల్లీ చట్నీ కానివ్వండి, కారం కానివ్వండి, ఏదైనా సరే సూపర్ కాంబినేషన్ అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. దీంట్లోకి వెంటనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. సర్వింగ్ చేసుకోబోయే ముందే మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఇలాగే ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా 5 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నానండి. చూసారు కదా, చక్కగా జొన్న రవ్వతో upma. మరి షుగర్ ఉన్న వాళ్ళకైతే jonnalu వాడతాం కదా, jonna sankatiలాగా కానివ్వండి, మరి జొన్న రొట్టె కానివ్వండి, ఇలాగే రవ్వతో చేసుకోండి ఇట్లా ఉప్మాలాగా. వెజిటబుల్స్ కలిపి చేసుకున్నాం కాబట్టి మంచి హెల్తీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి.
పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.